హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే part-2 video అండి. clearance sale మనకైతే part-2 video అనమాట. వీటిలో ఏదైనా కావాలనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ అయినా డెలివరీ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదనమాట. సో ఇంకేంటంటే ఒకసారి part-1 video చూడని వాళ్ళు ఉంటే ఎవరన్నా చూసేసి రండి. దాంట్లో కూడా ఏదైనా నచ్చితే అవైలబిలిటీ అయితే చెక్ చేయండి. నాకైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే నేను అవైలబుల్ ఉందా లేదా అనేది కూడా చెప్తాను అనమాట. మంచి కలెక్షన్ అండి, లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచి కలంకారీ శారీ అండి. ఏదో కలంకారీ శారీ అనమాట. ఇలా వచ్చేస్తుంది. వైట్ కలర్కి క్రీమ్ టైప్లో ఉందండి, మరి ప్యూర్ వైట్ లాగా కూడా లేదు. ఇలా వచ్చేస్తుంది అనమాట. అన్ని కలంకారీ వచ్చేస్తుంది. ఇది పళ్ళు వచ్చింది, ఇట్లా పళ్ళు వచ్చేసింది, లైన్స్లో పళ్ళు వచ్చింది, కింద బార్డర్ వచ్చేసింది. ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఇదో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లానే వస్తుంది. చిన్నగా మిస్టేక్ ఎక్కడైనా ఉంటే ఉంటాయండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. సో దీనికి కనుక మీకు బ్లౌజ్ కావాలి అనుకుంటానైతే ఇదో ఇలా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. ఇది విచిత్ర సిల్క్ క్లాత్ అండి. విచిత్ర సిల్క్ క్లాత్స్ ఉన్నాయన్నమాట. అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అవి కూడా తీసుకోండి. ఓకేనా, 1 మీటర్ క్లాత్ వస్తుందన్నమాట బ్లౌజ్ పర్పస్, విచిత్ర సిల్క్. ఓకేనా, ఇలా కావాలనుకుంటే ఇలా కూడా ప్యారప్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత బాగుంది శారీ ఆల్ ఓవర్ అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 185 రూపీస్ అండి. ఓన్లీ 185 రూపీస్కి అయితే ఇస్తున్నా ఇంత మంచి శారీ. ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది సిల్క్ టిష్యూ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఇదో కింద కూడా బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చింది. చూస్తున్నారు కదా, లుక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరికన్నా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. శారీ చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. లైట్ వెయిట్గా ఉందండి, క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది కట్టు చెంగు వచ్చింది, మేబీ వస్తే పళ్ళు కూడా బ్లౌజ్ కూడా రావచ్చు. ఇలా ఉందన్నమాట శారీ ఆల్ ఓవర్ అంతా కూడా. ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
లెంత్ వచ్చేసరికి అయితే 5 నుంచి 5.5 అయితే ఉంటాయండి. అంటే ఇది ఒక్కటి అని చెప్పట్లేదు, అలా ఉండొచ్చు అని చెప్తున్నా. ఏదైనా మిస్టేక్ అంటే ఎక్కడన్నా లైక్ చిన్న హోల్ కానీ, వీవింగ్ మిస్టేక్ కానీ, ఏదైనా స్టెయిన్ మరక అంటడం కానీ అలా ఉంటే ఉండొచ్చు అనమాట. ఇది మంచి కాటన్లో వస్తుందండి, మంచి కాటన్లో వస్తుందన్నమాట. పైన చూసారు కదా, అంతా ఇలా వచ్చేసి కింద జర్రీ బార్డర్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు వచ్చేసింది. ఓకే, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కింద ఇట్లా బార్డర్ వచ్చేసి మనకి పికాక్స్ అయితే వచ్చింది, లాస్ట్ వరకు వచ్చింది అనమాట మనకి. ఇదంతా కూడా అంటే లాస్ట్ వరకు రాలేదండి, కట్టు చెంగుకు మాత్రం రాలేదు, ఫిల్స్ నుంచి అయితే స్టార్ట్ అయింది ఇదంతా. ఈ వర్క్ అనేది కూడా బాగుంది, అంటే ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట, ఆ విధంగా ఉంది. వచ్చేసరికి అయితే కోటా టిష్యూలో వస్తుందండి, కోటా టైప్లో వచ్చేస్తుంది అనమాట. క్లాత్ వచ్చేసరికి అయితే ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇదో ఇలా వచ్చేస్తుంది. White with black combination, grey black కూడా కాదు, గ్రే కలర్ కాంబినేషన్తో వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ బూటా వచ్చేస్తుంది, కింద జరీ బార్డర్ అయితే వచ్చేసింది. ఇది ఇక్కడ మరొక వచ్చింది కదా, ఇలాంటివి ఏమైనా మిస్టేక్స్ అయితే ఉంటే ఉండొచ్చు, ఉంటాయనే తీసుకోండి. చాలా బాగుంది కదా, కావాలనుకుంటానైతే తీసేసుకోండి. 185 రూపీస్ అండి, ఏదన్నా తీసుకోండి 185 రూపీస్. షిప్పింగ్ అయితే 1 శారీకి 65 రూపీస్, 2 శారీస్కి 80 రూపీస్, 3 శారీస్కి 100 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా ఆల్ ఓవర్ మంచి ఫ్యాన్సీ శారీ అండి. మొత్తం మ్యాంగో బూటాస్ టైప్లో వచ్చేసి కింద బార్డర్ అంతా కూడా మ్యాంగోస్ అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది, ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే పళ్ళు వచ్చిందనమాట. సో మీరు గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా ప్యారప్ అయితే చేసుకోవచ్చు, లేదు అంటే పింక్ కలర్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. కావాలనుకుంటే తీసేసుకోండి. 185 రూపీస్ ఓన్లీ. clearance సేల్లో ఇస్తున్నానండి. ఇది నాకు పట్ట కాస్ట్ కూడా కాదు, జస్ట్ నేను clearance sale stock అంతా క్లియర్ చేసేసుకుందామని ఉద్దేశంతోనైతే ఇస్తున్నా అంతే. ఇది మంచి కాటన్ శారీ అండి. ఇది పళ్ళు వస్తుంది, లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి రామా బ్లూ కలర్ వచ్చేస్తుంది, కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఈ బూటా లైన్స్ అక్కడక్కడ ఇలా వచ్చేస్తుంది అనమాట, బూటా లైన్స్ అయితే. బట్ లుక్ అయితే మంచి ఫ్యాన్సీ శారీ బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక టైప్ ఆఫ్ కాటన్ శారీ అండి. ఆల్మోస్ట్ దీనిలో కాటన్ శారీస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, లైట్ గ్రీన్ కలర్. ఇది బార్డర్ వచ్చేస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసింది. ఓకే, ఇది శారీకి అక్కడక్కడ ఇలా బూటాస్ టైప్లో వచ్చేసింది. మనకి గ్రీన్కి మెరూన్ కలర్ షైనింగ్ వస్తుంది అనమాట. క్లాత్ వచ్చేసరికి గ్రీన్కి మెరూన్ కలర్ థ్రెడ్ అనేది థ్రెడ్తో అయితే వచ్చిందనమాట. అందుకనే మనకి థ్రెడ్ మెరూన్ కలర్ షైనింగ్ అయితే వస్తుందండి క్లాత్ వచ్చేసరికి అయితే. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ పింక్ కలర్కి ఇలా పింక్ గోల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో పైన అంతా కూడా ఇలా థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా బాగుంది. సో కింద బార్డర్ కూడా ఇట్లా వచ్చింది చూసారా. ఇది కూడా మనం ఓన్లీ 185 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓకే అనుకుంటే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక ఫ్యాన్సీ శారీ, పట్టు స్టైల్లో ఫ్యాన్సీ శారీ అనమాట. పైన అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చి కింద లోటస్ వీవింగ్ వచ్చేసింది అనమాట. లోటస్తో బార్డర్ అయితే వచ్చేసి ఇది పళ్ళు వచ్చింది. పళ్ళు జస్ట్ ఇలా వచ్చిందండి. దీనికైతే ఇదో ఇక్కడ హోల్ లాగా అంటే ఇదో ఇలా వచ్చేసింది. ఓకే ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఇది అయితే ఆల్రెడీ కనిపించేసింది కదా మనకి మిస్టేక్ ఏంటి అనేది కూడా. ఓన్లీ 185 రూపీస్. అంటే మీరు కస్టమైజేషన్ పిల్లలకి లంగా జాకెట్లు అయినా కూడా స్మూత్గా ఉంటుంది, క్లాత్ మెత్తగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ. ఇది క్లాత్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుందండి, అసలు చెప్పలేం కూడా, అంత బాగుందన్నమాట. మల్ కాటన్ టైప్లో వచ్చేసింది. కింద కూడా బార్డర్ ఎంత బాగా వచ్చిందో ఇలా. ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేసింది. Only 185 rupees. Actual cost ఇవి మీకు తెలిసిందే, నేను ఎంత పెట్టానో కూడా తెలుసు మీకు. బట్ ఇప్పుడు మనం ఎంతకి ఇస్తున్నామో clearance sale అనేది కూడా మీకైతే ఐడియా వచ్చింది ఉండొచ్చు. ఇది క్యాంబ్రిక్ కాటన్లో వచ్చేస్తుంది. పైన అంతా కూడా వీవింగ్ కూడా కాదు, ప్రింటే అండి అంతా కూడా. కింద వచ్చేసరికి జరీ బార్డర్ వస్తుంది. ఇట్లా జరీ బార్డర్ వచ్చేసింది. క్రీమ్ కలర్ అండి, లైట్ క్రీమ్ కలర్కి గ్రీన్ టైప్లో వచ్చిందనమాట. అది కూడా ఫ్లవర్స్ వచ్చాయి, green colour flowers. Sari all over అంత ఇలా వచ్చేసింది. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ.
ఇది కూడా లుక్ చాలా బాగుంది, అంటే అఫీషియల్గా ఉందన్నమాట ఈ లుక్ వచ్చేసరికి. ఇది పళ్ళు వస్తుంది, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చింది. సో దీనికి ఏంటంటే ఇది ఇక్కడ ఇలా హోల్స్ టైప్లో వచ్చిందండి. ఓకే అనుకుంటేనే తీసుకోండి. 2 హోల్స్ అయితే వచ్చింది ఈ శారీకి. అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా ఉంటే ఉంటాయి అన్నమాట. సో దీనికి బ్లాక్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే బాగుంటుంది. ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా కాటన్ శారీ అండి. Lavender colour, white with lavender colour, rare colour అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకొని 185 రూపీస్లో వచ్చేస్తుంది ఇంత బ్యూటిఫుల్ శారీ. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చి కింద వర్క్ వచ్చేస్తుంది, కింద జరీ బార్డర్, టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలానే వచ్చేసింది. ఓకే అనుకుంటే తీసేసుకోవచ్చు. 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్, రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి అయితే పళ్ళు ఇట్లా వచ్చేసింది. ఇది పళ్ళు వచ్చింది రాయల్ బ్లూకి. కింద బార్డర్ వచ్చేసరికి కూడా ఇది బార్డర్ వస్తుంది అనమాట. ఇట్లా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. పైన అంతా కూడా మీకు అటు సైడ్ అయితే క్లియర్గా కనిపిస్తుంది, ఇక్కడ కనిపించకపోయినా అక్కడ సైడ్ అయితే దూరంగా కనిపిస్తుంది అంటే సెల్ఫ్ వీవింగ్ కాబట్టి. ఇది ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా, మూవ్ అయ్యేటప్పుడు తెలుస్తుంది అనమాట. ఇది పళ్ళు వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇది. ఇది కూడా మనం ఓన్లీ 185 రూపీస్కి అయితే ఇస్తున్నాం. లాస్ట్ శారీ ఇది అండి. ఇంకో శారీ వచ్చేసరికి ఇది పళ్ళు వస్తుంది అనమాట. మంచి fancy sari, half and half స్టైల్లో వచ్చేస్తుంది. ఇది ఇలా వచ్చేస్తుందండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చేస్తుంది. అంటే మేబీ ఇది వస్తే ఫిల్స్కి మాత్రమే వచ్చింది అనుకుంటా. ఇలా 2 కలర్స్ అయితే వచ్చింది. యా, ఫిల్స్కి మాత్రమే ఇది వచ్చిందనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా ఇది వస్తుంది. కొంచెం డిఫరెంట్గా వచ్చింది కాంబినేషన్ కలర్ కానీ. కావాలనుకుంటానైతే తీసేసుకోండి, మంచి ఫ్యాన్సీ శారీ. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇంకా clearance sale videos అయితే. అండ్ ఏం వీడియో పెడతాను అనేది కూడా తెలియదు, చూసి తీసుకోండి ఏది కావాలనుకున్నా కానీ. ఇప్పటివరకు హోల్డ్ చేసిన అయితే అన్నీ షిఫ్ట్ చేసేస్తాను. Bye everyone.